సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మన భారం ఎవరి మీద వేయాలి? మన భారాన్ని మోసే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరున్నారు? ఎవరికి వాళ్ళే భారాన్ని మోయలేకపోతున్నారు. మన భారాన్ని ఇంకెవరు మోస్తారు? మన భారమును మోసే దేవుడు యేసయ్య. యేసయ్య చెప్తున్నాడు కదా, నీ భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. భారము గనుక నీ భారాన్ని నువ్వు మోసుకోవద్దు. పనుల భారము దేవుని మీద వేయండి. నీ భారము దేవుని మీద వేస్తే నీ భారాన్ని తొలగిస్తాడు యేసయ్య. ఈ రోజున అనేక ప్రజలకు అనేకమైన భారాలు ఉన్నాయి. పాప భారము, రోగ భారము, అప్పుల భారము, శ్రమల భారము, నిందల భారము, అవమానముల భారము. భారం అంటే ఏంటి చెప్పండి? మనం భరించలేనిది. భారం అంటే భరించలేనిది. భరించలేని భారాలు ఈ రోజున చాలామంది మోస్తున్నారండి. యేసయ్య మాట్లాడుతున్నాడు కదా, నీ భారము దేవుని మీద వేస్తే నీ పనుల భారము, మొట్టమొదటిగా మీకు ఎన్ని పనులైతే ఉన్నాయో పనులు, ఆ భారాన్ని, దేవా ఈ పని చేయలేకపోతున్నాను, నాకు సాయం చేయండి. మన పనుల భారాన్ని దేవుని మీద వెయ్యాలి. నువ్వు ఏ పనికి వెళుతున్నావో, ఏ పని చేయబోతున్నావో ఆ భారాన్ని బట్టి కృంగిపోకుండా మీ పనుల భారం కనుక దేవుని మీద వేస్తే అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి. పనుల భారం, ఆదివారము చాలామంది పనులు చేసుకుంటూ ఉంటారు ఆరాధన రాకుండా. వండటం, వస్త్రాలు ఉతుక్కోవటం, ఇల్లు కడుక్కోవటం, ఇక ఇతరితర పనులు ఉంటా ఉంటాయి కదా. కానీ ఎందుకు మన ఉద్దేశాలు సఫలం అవ్వట్లేదు? ఎందుకు మన భారము పోవటం లేదంటే మన పనుల భారాన్ని బట్టి మనము కృంగిపోతున్నాం. అయితే ఆ పనుల భారాన్ని దేవుని మీద వేసి, ప్రభువా నేను ఈ పని చేయలేకపోతున్నాను, ఇదిగో నా భారాన్ని మీ మీద వేస్తున్నాను, నాకు సాయం చేయ ప్రభువా. నిజమే, యేసయ్య మాట్లాడుతున్నాడు కదా, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి. అంటే మొట్టమొదటిగా మన పనుల భారాన్ని ఎవరి మీద వేయాలా చెప్పాలా? మన పనులన్నీ ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్ని పనులు చేస్తారండి? ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఎన్నో పనులు. ఆ పనుల భారాన్ని మనం ఏం చేయాలంటే, మన ఉద్దేశాలు సఫలం కావాలంటే, మన ఆలోచన సఫలం కావాలంటే దేవుని మీద మన భారాన్ని వేయాలి. మన భారాన్ని మోయగలిగిన శక్తి గల దేవుడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం.
నువ్వు భరించలేనిది, మోయలేనిది, ఆ భారాన్ని దేవుని మీద వేస్తే దేవుడు నీ భారాన్ని మోయగలుగుతాడు. మొట్టమొదటిగా మన పనుల భారాన్ని దేవుని మీద వేస్తే మన ఉద్దేశాలన్నీ కూడా సఫలమవుతాయి. చాలామంది ఆ పని జరగకపోతే ఎంతో ఒత్తిడి. ఒక పని చేస్తే ఒక పని జరగదు, ఇంకొక పని చేస్తే ఇంకొక పని జరగదు. ఇలాగ అనేకమైన పనులను బట్టి చాలామంది హృదయాలలో ఎంతో వేదన, చింత, బాధ కలిగి ఉంటారు. యేసు ప్రభు వెళ్ళగానే ఆ ఇంట్లో మార్తమ్మ చేర్చుకొని ప్రభువా రండి అని చెప్పి ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. ఈ లోపల మరియమ్మ అయ్యో ప్రభు వచ్చాడని చెప్పేసి ప్రభువు దగ్గర కూర్చొని యేసయ్య మాటలు వింటుంది. పనులు పక్కన పెట్టింది. పనులు ఎందుకు పక్కన పెట్టిందంటే అవకాశము దొరికింది, యేసయ్య వచ్చాడు ఇంటికి. అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో మనకు దొరకదు కాబట్టి దేవుడు వచ్చాడని చెప్పేసి ఆమె పనులన్నీ పక్కన పెట్టింది. పిలిచింది ఎవరు? ఆహ్వానించింది ఎవరు? మార్తమ్మ. కూర్చోబెట్టింది ఎవరు? మార్తమ్మ. ఆమె ఏం చేస్తుంది? ఇంట్లోకి వెళ్ళి పని చేసుకుంటుంది. మరియమ్మ ఏం చేస్తుంది? పనులు పక్కన పెట్టి ఏం చేస్తుంది? ఆమె యేసయ్య మాటలు వింటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ధన్యులు? పనులు పక్కన పెట్టిన వాళ్ళ, పనులు చేసేవాళ్ళ? మీకు అర్థమైందా? మార్తమ్మ పని చేస్తుంది, మరియమ్మ ఏం చేస్తుంది? దేవుని మాట వింటుంది. ఇప్పుడు ఆమెకున్న పనులు ఉన్నాయి, ఆమె కూడా చేయాలి పనులు, ఆమెకు కూడా పనులు ఉన్నాయి. కానీ దేవునికి ముందు ప్రథమ స్థానం ఇచ్చింది. దేవుణ్ణి మొట్టమొదటి వరుసలో దేవుని ఘనపరిచింది. ప్రభువా ఇదిగో నా పనులను పక్కన పడేస్తాను, నువ్వు వచ్చావు, నీ మాటలు వినాలి. అందుకని బైబిల్ చెప్తుంది కదా, మరియమ్మ ఉత్తమమైనది శ్రేష్టమైనది కోరుకుంది. ఆదివారం మీరు పని చేయొద్దని ప్రభు చెప్పాడు అనా? ఏ పని చేయకూడదని ప్రభు చెప్పాడు. మనం ఏం చేస్తాం? అన్నం వండుకొని, కూర వండుకొని, అన్ని సిద్ధపరచుకొని టయానికి వచ్చి తినొచ్చని ముందు వాళ్ళు దేనికి వండుకుంటున్నారు? ఆదివారం ఆరాధనకి వచ్చే ముందు ముందు ఇవి ప్రిపేర్ చేసుకుంటున్నారు. కానీ అలా కాదు, మన పనులన్నీ పక్కన పెట్టి ముందు ప్రభుకి మనం స్థానం ఇస్తే దేవుని గొప్ప కార్యాలు మన గృహంలో చూడగలుగుతాం. ఈరోజు మీరు తీర్మానం చేసుకోండి, ప్రభువా నాయన నా పనుల భారం అంతా నీ మీద వేస్తున్నానయ్యా, నా భారాన్ని తొలగించేయాలి. లోక పాపమును మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్ల అని ఒక మాట ఉంటుంది. మన భారాన్ని మోయగలిగేవాడు. మన భారం అంతా కూడా ప్రభు మీద వేసి మనం ప్రార్థన చేసుకుని, ప్రభువా ఈ పని చేయలేకపోతున్నాను, ఈ పని నేను సఫలీకృతం చేసుకోలేకపోతున్నాను, దయచేసి నా పనులన్నీ నీకు అప్పగిస్తున్నాను. నువ్వు చేయవలసిన పనులు దేవుడు అద్భుతమైనటువంటి సహాయం నీకు అందించి సఫలం కావాలంటే మన పనులు భారము యేసయ్య మీద ఉంచాలి. గట్టిగా చెప్దాం అందరం కలిసి.
ఏం చేయాలి మనం? యేసయ్య మీద ఉంచాలి. అప్పుడు మీ ఉద్దేశాలన్నీ కూడా సఫలమవుతాయి. మరియమ్మ ఎక్కడుంది? యేసయ్య పాదాల దగ్గర కూర్చుంది. మనం చూస్తాం మాట లూకా సువార్తలో, లూకా సువార్త 10వ అధ్యాయము 39. ఆమెకు మార్తకు మరియను సహోదరి ఉండెను. ఈమె యేసయ్య పాదముల యొద్ద కూర్చుని ఆయన బోధ వింటూ ఉంది. గట్టిగా ఒకసారి చెప్పండి. ఎక్కడ కూర్చుందేమే? ఏమి పనులు లేవా అమ్మ? ఆదివారం గుడికి ఎందుకు రాలేదంటే, ఎక్కడయ్య గారు మాకు ఎన్నో పనులు ఉన్నాయి గారు. ఏం చెప్తారు? ఎన్నో పనులు ఉన్నాయి గారు. మన ఉద్దేశాలన్నీ సఫలం కావాలంటే మన పని భారాన్ని, దేవా ఈ పనంతా మీరే నాకు సాయం చేయప్రభు, నాకు కావలసిన బలమును శక్తిని ఇవ్వండి. పని మరియమ్మ ఎక్కడ ఉంది? యేసయ్య పాదముల యొద్ద కూర్చొని దేవుని మాటలు వింటుంది. వాళ్ళ అక్కగారు మార్తమ్మ గారు ఎక్కడున్నారు చూడండి. విస్తారమైన పనులు పెట్టుకుంది. ఏ పని పెట్టుకుంది మరియమ్మ? ఏ పని పెట్టుకుంది? గమనించాలి, మీరందరూ ఆలోచించాలి. మార్తమ్మ ఎక్కడ ఉంది? ఏ పని పెట్టుకుంది? ఇంటి పనులు పెట్టుకుంది. మరియమ్మ ఏ పని పెట్టుకుంది? యేసయ్య వాక్యం వింటమే పని. దేవునికి స్తోత్రం. మీరు కూడా అలాగనే ఆ మార్తమ్మ పనులు పక్కన పెట్టి మరియమ్మ పని చేయండి. ఏం చేయాలి మనం? మార్తమ్మ పనులు పక్కన పెట్టి ఏ పని చేయాలా? ఆదివారం ఏ పని చేయాలా? యేసయ్య మాటలు వినాలి. అప్పుడు మీ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయి. మీరు ఎన్ని రోజుల నుంచి పనులు ఆగిపోయినాయో ఒక 10 నిమిషాల్లో గంటలు చేసి బలం ఇచ్చేస్తాడు దేవుడు. యేసయ్య వాక్యం వినకుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు పని చేసినా అది పని కనపడుతూనే ఉంటుంది. పని అక్కడే ఉంటుంది కానీ తరగదు. అదే దేవుడు కనుక మనకు తోడుగా ఉంటే, మన భారాన్ని దేవునికి అప్పగిస్తే మన పనుల భారాన్ని సఫలం చేయగలుగుతాడు. మన ఉద్దేశాలన్నీ సఫలం చేసుకోగలుగుతాడు. పనుల భారాన్ని దేవుని మీద వేసి పక్కన పడేసి నాకు దేవుడు ముఖ్యమని ఆ ఆలోచన కలిగినటువంటి మరియమ్మను దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి అందుకనే మీ ఉద్దేశాలన్నీ సఫలం కావాలంటే మీ పనుల భారాన్ని దేవునికి అప్పగించండి.